నా పేరు ఆంజనేయ వరప్రసాద్ అండి. నేను ఫ్యామిలీతో నూజివీడు నుంచి వచ్చాను. dokiparru ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాను, కానీ స్వామివారి అనుగ్రహం ఈరోజు కుదిరింది. ఫ్యామిలీతో వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా ఇక్కడ ఫెసిలిటీస్ కానీ దర్శనం కానీ చాలా బాగా జరిగింది. బయట టెంపుల్స్ లాగా కమర్షియల్గా ఉండటం కానీ అదేం నేను అబ్జర్వ్ చేయలేదు. ఇక్కడ మొబైల్కి కానీ ప్రసాదం కానీ అంతా చాలా జెన్యున్గా ఉంది. ప్రసాదం కూడా టేస్ట్ చాలా బాగుంది. స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
మేము కూచిపూడి నుంచి వచ్చామండి. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావటం. అన్నీ బాగానే, దైవ దర్శనం కాడి నుంచి అన్నీ బాగానే ఉంది. ఇక్కడ అన్నప్రసాదం కూడా చాలా బాగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఏ లోటు లేకుండా అన్నీ కంఫర్ట్గా ఎటు వెళ్ళాలి ఏంటి అంత కూడా చెప్తున్నారు. చాలా బాగుంది.
నా పేరు రామాంజనేయులు అండి. మాది ఘంటసాల మండలం పుష్టం గ్రామం. నేను ఇక్కడ దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ గుడి అప్పటి నుంచి వస్తున్నా కానీ 10 సంవత్సరాల నుంచి అంతకంతకు డెవలప్ అవుతూనే ఉంది. గతంలో ఇప్పుడు అన్నదానం కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగా నిర్విఘ్నంగా తిరుపతిలో అయితే ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది. గుడి చాలా మహిమగల దేవుడు స్వామివారు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. నేను ప్రతి శనివారం వస్తూ ఉంటానండి. చాలా నాకు మంచి ఎంత మంచిగా జరిగింది.